ఎస్ఎల్సి పాస్ అయిన తర్వాత ఎఫ్ఏ బిఏ బిఈ ఎవరు చదువుకుంటారో, పేదవాళ్ళు చదువుకుంటారు. కనీసం వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేషన్ కానీ ఇచ్చినట్టయితే, వాళ్ళు టీచర్లు అయినట్టయితే వారి యొక్క పేదరాన్ని అనుభవించినటువంటి బాధలను వాళ్ళకి తెలుస్తాయి. కాబట్టి పిల్లలందరికీ కూడా చైతన్యంతో తయారు చేయగలుగుతారు అని ఎన్టీ రామారావు యొక్క ఘనత education at this stage, primary stage దగ్గర నుంచి కోసం డిఐటిఈ పెట్టారు, District Institute of Educational Training.
So అప్పుడు దాకా లేదు అది. టెన్త్ అయిపోయిన తర్వాత టీచర్ టీటీఈ అనేది ఇప్పుడు వచ్చింది అది.
ఏ దాని తర్వాత ఎన్నెన్నో వచ్చినాయన్నమాట అండి. ముందు అసలు సమస్య ఏమిటి, దీనికి అసలైన సిసలైన పరిష్కారం ఏమిటి అని ఆలోచించింది. పెద్ద ఎంబీఏలు ఎంబీఏలు చేసి ఫారిన్లో చదువుకున్న వాళ్ళు కాకుండా మట్టిగడ్డ మీద పుట్టి వ్యవసాయం చేసి పుట్టిన బిడ్డ ఎన్టీ రామారావు చేసినటువంటి గొప్ప పని డిఐఈటీలు. కృష్ణా జిల్లాలో ఎక్కడ పెట్టాలి అంటే ఎం ప్రతి ఎమ్మెల్యే వచ్చి మా ఊళ్ళో పెట్టండి, మా ఊళ్ళో పెట్టండి అన్నాడు. కవిరాజు త్రిపురనేని రామస్వామి గారి ఊరు అంగళూరు. ఆయన ఎడ్యుకేషన్ కోసం బ్రాహ్మణేతరుల్ని చైతన్యవంతం చే చైతన్యవంతం చేసి చేయటం కోసం ఉద్యమాలని సాహిత్యాన్ని నడిపారు కాబట్టి వారి గ్రామంలో పెడతానన్నాడు అంగళూరులో.
ఓ రామస్వామి గారి ఊర్లో
ఆ ఊళ్ళో పెడతానన్నాడు అనమాట. మా తమ్ముడు, మేము నలుగురు అన్నదమ్ముల్లో ఆయన ముందుకు వచ్చేసేసి విరాళాలు సేకరించి కొన్ని ఎకరాల భూమిని ఇచ్చి భవనాలు కట్టించేస్తే అందరికి ఎమ్మెల్యేలు ఎంపీలు మా ఊళ్ళో పెట్టండి, మా ఊళ్ళో పెట్టండి, చెట్ కాదు అంగళూరులో పెడతాను పెట్టారు. ముందు ఐడియా ఏంటి? డిఐఈటి. దాని తర్వాత ఎవరిని మనం సంస్మరించుకోవాలి, ఎవరైతే చైతన్యాన్ని తీసుకొచ్చారో వారిని సంస్మరించుకోవాలి, వారికి ఘనత ఇవ్వాలి అనేటువంటి అది. అటువంటి వాళ్ళు ఇంకా ఇద్దరు పేర్లు చెప్పవచ్చు ఆంధ్రప్రదేశ్లో. టంగుటూరి ప్రకాశం పంతులు గారు, దామోదరం సంజీవయ్య గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఇటు ఈ వీళ్ళంతా కూడా ప్రథమ శ్రేణికి చెందినటువంటి ప్రజా నాయకులు, నిస్వార్థ పరులైనటువంటి వాళ్ళు అనమాట అండి. దాని తర్వాత ఏం చేసింది, డాటర్స్కి ఈక్వల్ షేర్ ఉండాలని చట్టం పెట్టారు. కూతుళ్ళకి కొడుకులతో పాటు ఈక్వల్ షేర్ పెట్టారు, చేశారు. అంటే
ఆస్తి హక్కు, మహిళల ఆస్తి హక్కు
ఆస్తి హక్కుని ఇచ్చారన్నమాట అండి. తర్వాత ఎంపీ ఏం చెప్పాను, బీసీలను ఎమ్మెల్యే చేశారు, ఎంపీ చేశారు, మంత్రులు చేశారని చెప్పారు. తన కొడుకును కానీ తన చుట్టాలను కానీ వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి పంపించారు ఆయన లీడర్గా. ఆయన యొక్క ఫినాన్స్ మినిస్టర్నే పంపించారు. దరిమిలా తర్వాత వాళ్ళ కొడుకులు పంపించుకుంటున్నారు అని చేస్తున్నారు, వదిలిపెట్టేసారు అనమాట. దాని తర్వాత ఈ రథయాత్ర చేయటం అనేది ప్రజలను చైతన్యం చేయటం అనేది ఐడియా కూడా ఫస్ట్ ఎవరికి వచ్చిందంటే ఈ నట సార్వభౌముడికి వచ్చిందనమాట అండి. ఒక నభు ఎప్పుడు కూడాను డిస్మిస్డ్ అయిపోయినటువంటి వాడిని తిరిగి చీఫ్ మినిస్టర్గా చేయటం అనేది ఎక్కడ జరగ ఇంతవరకు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఎన్టీ రామారావు గారితోనే జరిగింది అనమాట అండి. ఈయన చైతన్య యాత్ర అన్నీ అంటే ఆయన డిస్మిస్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగారు.
ప్రజలంతా కూడా చైతన్యం తెలినారు. పెద్ద ఉద్యమం వస్తే ఆ గవర్నర్ పదవి పోయింది వాడికి, ముఖ్యమంత్రి పోయింది, వెనుబడి వచ్చిన వాళ్ళకి అనమాట అండి. తిరిగి మిస్మిస్టర్ చీఫ్ మినిస్టర్ మళ్ళీ చీఫ్ మినిస్టర్ చేయడం జరగల, గవర్నర్ పదవి పదవి చ్యుతం అవడం జరగల. ఇటువంటివన్నీ కూడా సాధించిన వ్యక్తి ఎవరంటే ఎన్టీ రామారావు అనమాట. ఎందుకంటే ఆయనలో నిజాయితీ ఉండటం వలన, అన్యాయమాలు అక్రమాలుగా ఆయనకి అసహ్యం కాబట్టి కాబట్టి అనమాట అండి.
సో నిజాయితీ ముందు అవన్నీ ఓడిపోయాయి.
ఇప్పుడు ఆయన అంత మంచి పని చేసినప్పటికీ కూడాను ఆయన పేరుని ఏమైనా స్కీమ్ పెట్టాడా? ఇప్పుడు వాళ్ళ పేర్లు పెట్టుకోవటమే కదా, వాళ్ళ తండ్రి పేరుని పెట్టుకోవటమే కదా, ఆయన తాను అతని పేరుని పెట్టు, ఆ తండ్రి పేరు పెట్టు.